నా వీడియో ఒకటన్నా చూసినావా మహి?
నా ఫ్యూచర్ ప్లానింగ్ ఉంది. ఆ లక్ష్మిని ఎలా లొంగ తీసుకోవాలో నాకు తెలుసు.
సపోర్ట్ కామెంట్ చేస్తున్నారు ఇద్దరు అక్క చెల్లెలు.
మీరు రైట్ పర్సన్ని తెలియదా?
Thank you Mahi, thank you Madhavi.
మన
సూత్ర సుతార పిన్ని అంటుంది. చూస్తారా పిన్ని?
బీ ఆర్గానిక్ ప్రపోజల్ని ఎలా నాశనం చేయాలో, అలాగే ఆ లక్ష్మిని ఎలా లొంగ తీసుకోవాలో
మీకు మాధవికి దగ్గర మహి అట్లా? ఆమె కూడా హైదరాబాదే కదా.
మీరు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్కి మనీ అండ్ ఫ్యాక్టరీకి ప్లాన్ మళ్ళీ పర్మిషన్ తెచ్చుకోండి. ఈలోపు నేను ఇక్కడ సెట్ చేసి తీరుస్తాను.
హేమ
మీ కాల్ కోసం వెయిట్ చేస్తాను.
మాలినికి హేమా హాయ్ రా హేమ, తిన్నావా?
మిమ్మల్ని వెయిట్ చేయొద్దు. మీరు వెళ్ళండి. సంగతి నేను చూసుకుంటాను.
హేమ ఎక్కడున్నావు? డబుల్ టచ్ చేయరా హేమ, లైక్ వస్తుంది. వెళ్ళిపోయినావా
ఇక్కడ మందు ఘటాన్ని ఎలా దారిలోకి తీసుకురావాలో నాకు బాగా తెలుసు.
హేమ? అయ్యో వెళ్ళింది. అలా వచ్చి పిన్ని బాయ్ అంటుంది Mahi. Okay Mahi, thank you Mahi. వెళ్ళాలి కదా ఊరికే. మా చెప్పాలి అంటున్నావు, ఒక లైక్ మా హేమ, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయమా, అట్లా లైక్ వస్తుంది. తిన్నావా హేమ? హేమాలని తిన్నావా? ఆ ఫోన్ మీద ఒక రెండు సార్లు కొట్టు, అట్లా లైక్ వస్తుంది.
అమిత, మీరు మాట్లాడుకోండి వదిన, ఇదంతా మీ వల్లే.
నిద్రపోతున్నాడేమో మాధవి భాస్కర్.
ఆమె వల్లే కదా ఆ రోజు పాతిక సంవత్సరాల క్రితం
హాయ్ చెప్పింది మాధవి.
ఈ ఊరు నుంచి వెళ్ళిపోయాం. మళ్ళీ
రవి భవాని, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. డ్యూటీకి
మీ అందరికీ
ఉన్నాడంటమ్మా, కాసేపు ఆగు వస్తాను అన్నాడు. ఏమోలే, వంట చేసుకోవాలి, తినాలి కదా మాధవి పాప. డ్యూటీలో ఉన్నాడంట, కాసేపు ఆగి వస్తాను అంటున్నాడు. హేమ వెళ్ళినావా? లైక్ ఇక్కనే వెళ్ళింది చూడమ్మా హేమ. మాధవి ఆమె రేపు కాబోయే పెళ్లి కూతురు, చెల్లెలు కూతురు.
అవును, మన బిజినెస్ వాళ్ళకి అప్పగించిన తర్వాత మళ్ళీ వాళ్ళ డెసిషన్ మనకి చెప్పడం దేనికి?
అర్చన ఆడుకోపోతాననింది కదా ఊరికి. ఎండ భలే ఎండగాని మాధవి, చెమట పడుతోంది ఇష్టంగా. మాకేం అక్కడ ఊర్లో వాన పడిందంట ఇప్పుడు. ఓ హేమలతమ్మ, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేస్తే వస్తుంది. ఓ హేమలతమ్మ అంటుంది స్క్రీన్ మాధవి అక్క చూడు. టచ్ చేస్తే వస్తుంది అంటే తెలియట్లే వాళ్ళకి. వెళ్ళిపోయిందేమో, వచ్చింది ఊరిక రెండు కామెంట్లు అట్ట చెప్పాలి మా అంది, వెళ్ళింది. డ్వాక్రా గ్రూప్ మీటింగ్కి ఉందంట అక్కడికి. ఓహో, అదేదో ఏదో ఊరు చెప్పింది కదా వాళ్ళ పక్కన ఊరు, ఏ ఊరు అది మర్చిపోయినానే. ఇల్లంది, ఇల్లంది. అవునమ్మా అంటుంది మాధవి. ఇల్లంది, ఇల్లంది,
అక్కడ బిజినెస్లన్నీ మీరు డెవలప్ చేయండి.
ఏదో ఇల్లంది.